అస్సలాము అలైకుం గాయస్, ముందుగా నా ముస్లిం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రంజాన్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు. ఇంకా మేమైతే ఈద్ నమాజ్ ప్రే చేసుకోవడానికి ఈద్గాకి అయితే వెళ్తున్నాము. మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాం. వీళ్ళందరూ నా కజిన్ బ్రదర్స్ అండి. ఇంకా మేమందరం కలిసి ఈద్గాకి అయితే స్టార్ట్ అయ్యాము. మేమైతే కొంచెం ముందుగానే స్టార్ట్ అయ్యాము ఈద్గాకి. మేమైతే ఇప్పుడు ఈద్గా దగ్గరికి అయితే వచ్చేసామండి. ప్రజెంట్ ఇప్పుడైతే చాలా ఖాళీగా కనబడుతుంది, కానీ కాసేపు ఆగితే చాలా రష్ అండ్ ట్రాఫిక్గా ఉంటుంది. మన కోసం అయితే ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్ కూడా వచ్చారు ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి. ఈ రోజు అందరూ హెడ్ బాత్ చేసి చాలా క్లీన్ అండ్ నీట్గా అయితే ఉంటారండి. ఎందుకంటే ఈరోజు స్పెషల్ నమాజు. రంజాన్ అంటేనే మా ముస్లిమ్స్ అందరికీ చాలా స్పెషల్ అండి. అందులో ఈరోజు చదివే నమాజ్ చాలా స్పెషల్ మాకు. మేమైతే ఇప్పుడు ఈద్గాలోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూస్తే చాలా జనాలు ఉన్నారు. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుందండి. అంత ఎండ లేకుండా కొంచెం కంఫర్టబుల్గానే ఉంది. ఇక్కడ చాలామంది సహాయం పొందే వాళ్ళు ఉన్నారండి. మీకు ఎవరైనా ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళకి సహాయం చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ ఈద్గాకి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని వాటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫూర్ గారు. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అందరూ వజూ చేసుకుంటున్నారండి. నమాజ్ చేయడానికి ముందు అందరూ వజూ చేసుకుంటారు. ఇక్కడైతే మనకి నమాజ్కి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ అమ్ముతున్నారండి. నమాజ్ క్యాప్స్ కానీ అత్తర్ కానీ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ మనం కొనుక్కోవచ్చు. మనం కొంచెం తొందరగా వచ్చాం కాబట్టి అందరూ చాలా తక్కువ మంది వచ్చారు. ఇక్కడ చూసుకుంటే మనకి ఫెసిలిటీస్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. కూలర్ కానీ స్పీకర్స్ కానీ అన్నీ.
ముస్లిం రాజులు పరిపాలించింది.
ఈయనేనండి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫూర్ గారు. మీరు మా చాలా వీడియోల్లో చూసుంటారు. అండ్ ఆల్సో ఫేమస్ అడ్వకేట్ అండి ఆయన. చాలా మందికి అయితే హెల్ప్ చేస్తారు. చాలా హంబుల్ పర్సన్. మా డాడీ కూడా సలాం చెప్పుకున్నారండి. అలానే ముబారక్ కూడా చెప్పుకున్నారు. ఈయనే అండి ముఫ్తీ సాఫ్ గారు. మా అందరికీ నమాజ్ చదివించేది ఈయనే. ఈయన చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండి. అంటే ఖురాన్ గురించి ఏది అడిగినా ఎక్కడ అడిగినా చెప్పే విధంగా ట్రైన్ అయ్యి ఉంటారు వీళ్ళందరూ. మాకు వీళ్ళే నమాజ్ చదివించేవాళ్ళు. ఇక్కడ మనకి ముఫ్తీ సాబ్ అయితే డూస్ అండ్ డోంట్స్ చెప్తున్నారండి. అంటే ఈద్ నమాజ్లో ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు అనేది ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు మనకి.
साथियों को आपस में जोड़ लें।
इंशाअल्लाह दस बजे से हमारा बयान शुरू होगा। अब दस हो गया है टाइम। शुरूर अनफुसिना व मिन सय्यिआति अअमालिना मन यहदिहिल्लाहु फला मुदिल्ल लहु व मन युद्लिलहु फला हादिय लहु व नशहदु अन ला इलाहा इल्लल्लाहु वहदहु ला शरीक लहु।
ఇప్పుడైతే చాలామంది అయితే వచ్చేసారండి. ప్లేస్ సరిపోక వాళ్ళు తెచ్చుకున్న జానీ మాజులు వాళ్ళే యూజ్ చేసుకుంటున్నారు.
पैदा करता है। इंसान लड़ाई करने वाला, झगड़ा करने वाला, इंसान खूनरेजी करने वाला इंसान है और इंसान जो है।
నమాజ్ అయితే స్టార్ట్ చేశారండి. మేమందరం నమాజ్కి అయితే ప్రిపేర్ అవుతున్నాం. నమాజ్ కంప్లీట్ అయ్యాక ఇంకా మేమందరం ముబారక్లు చెప్పుకున్నాం. నమాజ్ అయిపోయాక అందరు రిటర్న్ అయ్యామండి. ఇక్కడ అందరూ జకాతులు ఇస్తున్నారు. జకాతులు అంటే దానం చేయడం. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యామండి ఇంటికి. మా కోసం ఇంటి దగ్గర మా మదర్ అయితే వెయిట్ చేస్తున్నారండి స్థలం చెప్పుకోవడానికి. మా పిల్లలు అయితే చాలా అలసిపోయారండి ఎండకి పాపం. ఇంకా మేమందరం ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే చాలా ట్రాఫిక్ అయితే ఉందండి. ఎవ్రీ ఇయర్ ఇక్కడ మినిమం థర్టీ మినిట్స్ దాకా ఆగాల్సిందే. మనకి ఏదైనా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందంటే అది ఫ్యాషనేనండి.
انت معلم واحنا منك نتعلم. انت.
ఇంకా నేనైతే ఇంటికి వచ్చి మా అమ్మకైతే సలాం చెప్పుకున్నానండి. ఇక్కడ మా అమ్మ చాలా వెరైటీస్ అయితే చేసిందండి. నాకు ఇష్టమైన biryani, chicken fry, chicken curry, payasam, raita అని చాలానే చేసింది. ఈరోజు ఒక పట్టు పట్టేయాల్సిందే అసలు. ఇంకా మేమందరం కలిసి లంచ్ కంప్లీట్ చేసుకొని మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాం.
अस्सलाम वालेकुम सबको, RAMADAN EID MUBARAK.
ఈ అబ్బాయి పేరు మషు అండి. వీడు కూడా నా కజిన్ అవుతాడు. కాసేపు వాడితో ఆడుకుని ఇక్కడే టైం స్పెండ్ చేసామండి మేమందరం కలిసి. ఇంకా ఈ అమ్మాయి పేరు మాహిరా. కాసేపు మేమైతే ఇంకా ఆ పెట్ డాగ్ తోటి అయితే ఆడుకున్నామండి. ఆ పెట్ డాగ్ పేరు అయితే జూలీ. వీళ్ళ దగ్గర ఇంకో పెట్ డాగ్ ఉండేదండి, పాపం అది చనిపోయింది. దాని పేరు కూడా జూలీయే. ఇంకా వీళ్ళు అక్క తమ్ముళ్ళు అయితే దాన్ని సెటరేట్ చేశారు. చాలా చాలా ముద్దుగా ఉండి చూస్తుంటే జూలీని. ఈ పెట్ అయితే చాలా బాగా నచ్చిందండి మాకు. మేము కూడా ఒక పెట్ తీసుకుందామని అనుకుంటున్నాం. రేపటి నుండి మన ఛానల్లో అయితే డైలీ వ్లాగ్స్, టెంపుల్స్ గురించి, ఫోర్ట్స్ గురించి అన్ని వీడియోస్ అయితే వస్తాయండి. మీరైతే మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేశారు ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కూడా. మీరైతే మిస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మేమైతే మీకు మంచి కంటెంట్తోనే చూపిస్తాము. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. ఈ వీడియోకి అయితే ఇంకా ఇంతేనండి. Bye, stay tune for more videos.